Praise the Lord. దేవునికి స్తోత్రం. సార్వత్రిక సంఘములో ఉన్న ప్రియమైన సహోదరులు సహోదరులందరకు యేసుక్రీస్తు ప్రభువారి ఘననామములో మీ అందరికీ శుభాభివందనాలు. ఈరోజు దేవుని వాక్యమనే అద్దం ముందుకు ఏమొచ్చిందో తెలుసా? అపవిత్రమైన మాటలు, బూతులు. ప్రియమైన వార్లారా, దేవుని రక్తము చేత కడగబడిన మనము యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తము చేత పవిత్రపరచబడి సార్వత్రిక సంఘములో చేర్చబడిన మనము పాత స్వభావాన్ని అనుసరించి నడుచుకోవచ్చా? పాత లోక పద్ధతులను, అపవిత్రతను అనుసరించి నడవచ్చునా? దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది, మనం అలా ప్రవర్తించకూడదు. దయచేసి ఆలోచన చేయండి. మీలో అనేక మంది దేవుని మందిరానికి వెళ్తున్నారు, దేవుని యొక్క వాక్యాన్ని వింటూ ఉన్నారు, కానీ బూతు మాటలు, అపవిత్రమైన మాటలు మాట్లాడుట మానట్లేదండి. దీనివలన నీకే చాలా నష్టం, ప్రమాదం, దేవుని రాజ్యాన్ని కోల్పోయే పరిస్థితిలో నీవు ఉన్నావు. ప్రియమైన వర్లరా, దేవుని యొక్క వాక్యం నుండి మనం గమనిద్దాము, పరిశీలన చేద్దాము రండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 4వ వచనంలో దేవుని యొక్క వాక్యము ఈ రీతిగా సెలవిస్తుంది. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 4వ వచనం, కృతజ్ఞతా వచనమే మీరు ఉచ్చరింపవలెను, కానీ మీరు బూతులైనను పోకిరీ మాటలైనను సరస్వక్తులైనను ఉచ్చరింపకూడదు, ఇవి మీకు తగవు. దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది, మీరు కృతజ్ఞతా వచనమే ఉచ్చరించాలి. మీరు అనగా మనము, అంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రశస్తమైన రక్తములో కడగబడి క్రీస్తు యొక్క రాజ్యములోనికి, అనగా దేవుని రాజ్యంలోనికి వెళ్ళడానికి సిద్ధపడుతున్న మనము కృతజ్ఞతా వచనమే ఉచ్చరించాలండి. కోపం వచ్చిందని, బాధ వచ్చిందని, శ్రమ వచ్చిందని, కష్టం వచ్చిందని, ఎవరో నిన్ను నిందించారని నీ నోటితో అపవిత్రమైన మాటలు పలకూడదండి. ఇది దేవుని చిత్తం కాదు.
నిజముగా నీవు పరిశుద్ధపరచబడినట్లయితే కృతజ్ఞత వచనమే ఉచ్చరిస్తావు. చూడండి, వాక్యములో దేవుని యొక్క పరిశుద్ధాత్మ దేవుడు చాలా క్లారిటీగా రాయించారు. మీరు బూతులైనను, బూతు మాటలు మాట్లాడకూడదండి. నోరిప్పితే దరిద్రమైన మాటలు, నోరిప్పితే అపవిత్రమైన మాటలు. ప్రియమైన సహోదరి సహోదరుడా, నీవు యేసుక్రీస్తు ప్రభు రక్తంలో కడగబడి ఉంటే నీ నోటి నుండి బూతు మాటలు రావచ్చా? అపవిత్రమైన మాటలు మాట్లాడొచ్చా? మాట్లాడకూడదండి. దేవుని యొక్క వాక్యం అంటుంది, ఇవి మీకు తగవు. నీవు దేవుని యొక్క బల్లలో పాలు పొందుతున్నావే, యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తము శరీరమును నువ్వు తీసుకొనుచున్నావే, ఈ అపవిత్రమైన మాటలు బూతు మాటలు మాట్లాడకూడదండి. నీ ఆత్మీయ జీవితానికి ఎంతో ఆటంకం. నేను పరిశుద్ధతలోనికి నడవనీవు. చూడండి, ఇంకేమంటున్నారంటే దేవుని యొక్క వాక్యంలో, పోకిరి మాటలైనను, వెర్రి మాటలు, ఎందుకు పనికిరాని మాటలు, సరస్వక్తులైనను, జోకులు. ఏమండి, జోకులు, పోకిరి మాటలు, ఇవి మాట్లాడుకునే సమయం అండి ఇది మనకు. ఇద్దరు ముగ్గురు కలిసినప్పుడు, స్త్రీలైనా పురుషులైనా నలుగురు ఐదుగురు గుంపు కూడినప్పుడు మీరు మాట్లాడుకునే మాటలు ఏంటండి? చాలా ప్రమాదకరం అండి. బూతులైనను, సరస్వక్తులైనను, పోకిరి మాటలైనను ఇవి మాట్లాడకూడదు. ఇవి మనకు సంబంధించినవి కాదు, ఇవి మీకు తగవు. గమనించండి ప్రియులరా, నిన్ను పరిశుద్ధపరచాలని ఆయన రక్తము నీ కొరకు చిందిస్తే నువ్వు మరలా అదే అపవిత్రమైన మాటలు మాట్లాడితే ఎంత ప్రమాదకరం. చూడండి, దేవుని యొక్క వాక్యము కొలస్సీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 7వ వచనంలో చూడండి. ఎందుకని మనము అపవిత్రమైన భూతు మాటలు మాట్లాడకూడదు దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కొలస్సీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 7వ వచనం, పూర్వము వారి మధ్య జీవించినప్పుడు మీరును వీటిని అనుసరించి నడుచుకుంటురి. గమనించండి, పూర్వము అంటే యేసుక్రీస్తు ప్రభుని అంగీకరించక మునుపు, క్రీస్తు యొక్క రక్తములో కడగబడక మునుపు, మారు మనస్సు లేనప్పుడు, దేవుని యొక్క చెంతకు రానప్పుడు, దేవుని మందిరానికి రానప్పుడు, లోకస్తుల వలె, మారు మనస్సు లేని వారి వలె, దేవుని భయం లేని వారి వలె నీవు ఇష్టానుసారంగా బూతులు మాట్లాడావు, అపవిత్రమైన మాటలు మాట్లాడావు, ఇష్టానుసారంగా మాట్లాడావు. కానీ ఇప్పుడు దేవుని మందిరానికి వచ్చిన తర్వాత, దేవుని సంఘానికి వచ్చిన తర్వాత, యేసుక్రీస్తు రక్తంలో కడగబడిన తర్వాత నీవు అలా మాట్లాడకూడదు. పూర్వం మాట్లాడవు, ఎంతకు పూర్వం మాట్లాడవు, యేసుక్రీస్తు ప్రభు నీ జీవితంలో రాకముందు మాట్లాడవు. కానీ ఇప్పుడు మాట్లాడకూడదండి, ఇప్పుడు మాట్లాడకూడదు. చూడండి, పూర్వము వారి మధ్య జీవించినప్పుడు మీరు వీటిని అనుసరించి నడుచుకుంటారు. 8వ వచనం, ఇప్పుడైతే మీరు అంటే యేసుక్రీస్తు రక్తంలో కడగబడిన నీవు, దేవుని రాజ్యము కొరకు సిద్ధపడుతున్న నీవు, దేవుని సంగమునకు వెళుతూ ఉంటున్నాను అనుకుంటున్న నీవు ఏం చేయకూడదంట? మీరు కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, మీ నోట బూతులు అను వీటన్నిటినీ విసర్జించుడి. మన యొద్ద నుండి వీటన్నిటినీ విసర్జించాలి. వీటిని అందులో ప్రాథమికంగా ఈరోజు దేవుని వాక్యమనే అద్దం ముందు నిలబడిన అపవిత్రమైన మాటలు, బూతులు, వల్గర్ లాంగ్వేజ్, అన్పార్లమెంటరీ లాంగ్వేజ్, జనుల మధ్య మాట్లాడకూడని మాటలు దేవుని బిడ్డలముగా, క్రైస్తవులముగా, క్రీస్తు యొక్క అనుసరులుగా నీవు నేను మాట్లాడకూడదండి. దీనివలన ఎంతో ప్రమాదం. ఏంటా ప్రమాదం అనుకుంటావా? నీవు చనిపోయేంత వరకు దేవుని మందిరానికి వెళ్ళి ఇంకా బూతులు, అపవిత్రమైన మాటలు, సరస్వక్తులు, జోకులు వేసుకుంటూ తిరగవనుకో, నిత్యమైన నరకాగ్ని పాలైపోతావు. నిన్ను నీవే మోసం చేసుకున్నావు. ప్రియమైన సహోదరి సహోదరుడ, గమనించండి, మనము క్రీస్తు యొక్క బలలో పాలు పొందుతున్నాము కదా, ఆయన యొక్క రక్తమును ఆయన శరీరమును తీసుకుంటున్నాము కదా, ఆయన దేహం మనలోకి వెళ్తుంది కదా, ఆయన రక్తం మనలో తీసుకుంటున్నాము కదండి. ఎందుకండి మరలా ఆ బూతులు అపవిత్రమైన మాటలతో నీవు లోకానుసరుల వలె అయిపోయి నీ పరిశుద్ధ జీవితాన్ని నాశనం చేసుకుంటావు. తద్వారా నరకానికి వెళ్ళిపోయే పరిస్థితులకు వెళ్ళిపోతున్నావు. చూడండి దేవుని యొక్క వాక్యం అలా చేయకూడదండి. యేసుక్రీస్తు ప్రభు నీ కొరకు తన ప్రాణాన్ని సిలువలో పెట్టారండి. ఆయన నిన్ను బ్రతిమలాడుతూ ఉన్నాడు. ఈ ఉదయకాలంలో యేసయ్య పక్షమున నిన్ను బ్రతిమలాడుతున్నానండి. దయచేసి బూతులను విడిచిపెట్టండి. ఇప్పటికైనా మించిపోయింది లేదు. ప్రభా నన్ను క్షమించంటే ఆయన నిన్ను క్షమించగలిగిన దేవుడు. చూడండి, మనం అసలు ఎందుకు మాట్లాడకూడదు? యాకోబు రాసిన పత్రికలో చూసినట్లయితే దేవుని యొక్క వాక్యం చాలా క్లారిటీగా మనతో మాట్లాడుతున్నారు. యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయము 9వ వచనాన్ని మనం ధ్యానిద్దాం. ఎందుకు మాట్లాడకూడదండి? ఎందుకు ఈ పదవులతో, ఈ నాలుకతో అపవిత్రమైన మాటలు, సరస్వక్తులు, బూతులు ఎందుకు మాట్లాడకూడదు? మాట్లాడకూడదండి. ఎందుకు మాట్లాడకూడదో దేవుని యొక్క వాక్యము చాలా క్లారిటీగా విశదీకరిస్తుంది. చూడండి, యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయము 9వ వచనంలో, దీనితో అంటే ఈ నాలుకతో, ఈ పెదవులతో, దీనితో తండ్రి అయిన ప్రభువుని స్తుతించుచున్నాం. చూడండి వాక్యము యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయము 9వ వచనంలో, దీనితో తండ్రి అయిన ప్రభువుని స్తుతింతుము, దీనితోనే దేవుని పోలికగా పుట్టిన మనుషులను శపింతుము. ఎంత దారుణమండి. వాక్యం అంటుంది, ఈ నాలుకతోనే, ఈ పెదవులతోనే సృష్టికర్త అయిన దేవుడును, నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టిన యేసు ప్రభువును స్తుతిస్తున్నాం, ఆరాధన చేస్తున్నాం, స్తోత్రం స్తోత్రం అంటున్నాం, హల్లెలూయా చెప్తున్నాం, ప్రైజ్ the lord చెప్తున్నాం. ఇదే నాలుకతో, ఇదే పెదవులతో దేవుని పోలికగా పుట్టిన నీ సహోదరుడను, నీ సహోదరిని దూషిస్తున్నావండి. బూతు మాటలు మాట్లాడుతున్నావు, అపవిత్రమైన మాటలు మాట్లాడుతున్నావు. భయం లేదా? భయం లేదా నీకు? వాక్యం చదవట్లేదా? దేవుని మందిరంలో దేవుని యొక్క వాక్యం నీతో మాట్లాడట్లేదా? ఇదే నాలుకతో నేను దేవుని స్తుతిస్తున్నాను, ఇదే నాలుకతో పెదవులతో దేవునికి ప్రార్థన చేస్తున్నాను. దేవునిని స్తుతించి నాలుక తీసుకెళ్ళి అపవిత్రమైన మాటలు మాట్లాడతావా? సరస్వక్తులు మాట్లాడతావా? పోకిరి మాటలు మాట్లాడతావా? బూతు మాటలు మాట్లాడడానికి సిగ్గు అనిపించట్లేదు. చూడండి దేవుని యొక్క వాక్యం ఏముంటుందో. ఒక్క నోటు నుండి 10వ వచనం, ఒక్క నోటు నుండి ఆశీర్వచనము శాపవచనము బయలువెళ్ళును. నా సహోదరులారా, ఇలాగ ఉండకూడదు అంటుంది వాక్యం. ఒకే నోటు నుండి శాపవచనం, ఒకే నోటు నుండి ఆశీర్వాదవచనం. ఈ నోటుతోనే దేవుణ్ణి స్తుతిస్తున్నావు, ఈ నోటుతోనే భూతు మాటలు, అపవిత్రమైన మాటలు, దూషణకరమైన మాటలు మాట్లాడుతున్నావు. వాక్యం అంటుంది, నా సహోదరులారా, ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇలాగ ఉండకూడదు, ఇలా చేయకూడదు. ఎందుకని? నీవు నిజంగా మారుమనసు పొందిన స్త్రీవి పురుషుడు అయితే ఈ నాలుకను దేవుని స్తుతించడానికి ఉపయోగిస్తావు. ఒకవేళ నిన్ను తిట్టినా, దూషించిన, నిన్ను అవమానపరిచిన, నిన్ను గాయపరిచిన, నిన్ను గేలి చేసిన, నీవు మాట్లాడకుండా దేవుని స్తుతిస్తావు. ఎందుకో తెలుసా? నిన్ను నన్ను మన పాపాల నుంచి విడిపించిన యేసుక్రీస్తు ప్రభువే దూషణ పాలైపోయాడండి, అవమానపరచబడ్డాడు, గాయపరచబడ్డాడు, గేలి చేయబడ్డాడు, దూషించబడ్డాడు. ఆయన నోరు తెరవలేదు, మారు మాటలు మాట్లాడలేదు, ఆయన క్షమించాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, నిన్ను పరిశుద్ధపరచాలని, నిన్ను ఆయన రాజ్యానికి చేర్చాలని ఆయనే మౌని అయిపోయి గొర్రె పిల్ల వలె మౌని అయిపోయి ఉంటే మనకెందుకండి ఇంకా బూతు మాటలు పెట్టుకుని, ఆ కోపంతో పెట్టుకుని ఓ రగిలిపోతూ మాట్లాడుతావు.
అది ఎక్కడ తీసుకెళ్తుందో తెలుసా? నిత్యమైన నరకాగ్నికి నేను తీసుకుని వెళ్ళిపోతుంది. ఈ ఉదయకాల సమయమందు తండ్రి అయిన దేవుడు యేసు క్రీస్తు ప్రభువారు నిన్ను బ్రతిమలాడుతూ ఉన్నారండి. పరిశుద్ధాత్మ దేవుని సహాయం చేత ఈ ఉదయకాలం ముందు నేను బ్రతిమలాడుకుంటూ ఉన్నాను. ఇంకా బూతులు మాట్లాడుతున్నావా? ఇంకా అపవిత్రమైన మాటలు మాట్లాడుతున్నావా? దయచేసి ఉదయకాలం మందు ప్రభు పాదాల దగ్గర పడు. ప్రభా, నీ రక్తం తీసుకుంటున్నాను, నీ శరీరం తింటున్నాను, అయినా నాలో ఇంకా అపవిత్రమైన మాటలు ఉన్నాయా? నన్ను క్షమించని బ్రతిమలాడితే ఆయన నిన్ను క్షమించగలడు. ఆయన నిన్ను పవిత్రపరుస్తాడు, పరిశుద్ధంగా ఉండేటట్లుగా చేస్తాడు. అందుకేనండి నీ కొరకు నా కొరకు 2000 సంవత్సరాల క్రితము మహోన్నతుడైన దేవుడు, సర్వోన్నత స్థలములో ఉండవలసిన దేవుడు ఆయన శరీరాకారముగా ఈ లోకానికి వచ్చి తన శరీరం అంతా చీల్చబడింది, ఆయన శరీరం అంతా తుట్ల వలె రాచివేయబడింది, ఆయన రక్తమంతా కార్చబడింది. ఎందుకో తెలుసా? అపవిత్రతలో ఉన్న నిన్ను నన్ను పరిశుద్ధపరచబడాలని, ఆయన నిత్య రాజ్యంలో చేర్చాలని. ఆయన రక్తంలో కడగబడతావా? పశ్చాత్తాపడతావా? ఆయన నిన్ను క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన పాదాల దగ్గర పడి బ్రతిమలాడుకో. ప్రభు నీడల దయచూపి నిన్ను క్షమించి నూతనమైన పరిశుద్ధతలోనికి నడిపించి ఆయన కొరకు నిలబడే కృప అనుగ్రహించునుగాక. మీ అందరికీ వందనాలు. ప్రభు చిత్తమైతే మళ్ళా రేపటి దినము ఇదే సమయానికి దేవుని వాక్యం అనే అద్దం ముందుకు వచ్చి మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. ఈ శీర్షిక మిమ్మల్ని ఎంతగానో బలపరుస్తుంకుంటూ ఉన్నాను. చాలామంది మెసేజ్ పెడుతూ ఉన్నారు, చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఉన్నారు. దేవుని యొక్క వాక్యము వారిని బలపరుస్తుందని నేను ఎంతగానో ప్రభువుని యేసుక్రీస్తు ప్రభువుని ఘనపరుస్తున్నాను. నేను కూడా ఈ వాక్యం ద్వారా బలపరచబడుతున్నాను అని నువ్వు అనుకుంటే అనేకులకు పంపించండి. వారు కూడా ప్రభు యొక్క చిత్తంలో నడిపించబడడానికి ఆశీర్వాదకరంగా ఉంటుంది. మీ అందరికీ వందనాలు. దేవునికి స్తోత్రం.